సొంత ఇంటి వాళ్ళే తిడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ నేను తెలుసు ప్రజలకు సోషల్ సర్వీస్ చేద్దామని అనుకుంటున్నాను. కొద్దిగా డబ్బు సంపాదించి మరియు రాజకీయాల్లోకి వెళ్ళి ఇక్కడ క్లియర్గా తెలుసు, ఇక్కడ నేను కూడా బిజినెస్ చేస్తేనే ఇవన్నీ చేయగలను. బిజినెస్ చేసిన కాడికి చేస్తున్నాను. ఇంకా యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ మంది చూడట్లేదు. ఈ రెండు సమస్యలు ఉన్నాయి. వదిలిపెడితే ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఎంత మంచి చేయాలని చూస్తున్నా, కేవలం నేను కొన్ని ఇప్పుడు బైక్ మా చెల్లికి అవసరం, నేను వాడడం వల్ల మా చెల్లి అంటుంది స్వార్థపరుడు అని. ఇక్కడ అనిపించుకునేది నేను. అక్కడ ఎంతమందికి మంచి జరుగుతుందో అని నాకు తెలుసు. సరే, నేను దానివల్ల ఏదో కొద్దిగా పేరు తెచ్చుకున్నా, అంతదానికి కొద్దిగా గిరాక్ అవుతుంది. అంతదానికి మా చెల్లి అనడం జరిగింది ఈ మాట. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ మా చెల్లి మా చెల్లి పని చేసుకుంటా పోతే బాగుంటుంది. ఇక్కడ అన్న బండి ఇయ్యలేదని అన్నని స్వార్థపరుడు, నా ఆలోచన నాకు తెలుసు. ఇక్కడ కొద్దిగా పేరు రావడం వల్ల, కొద్దిగా గిరాకీ జరగడం వల్ల ఈ మాట అనడం కరెక్ట్ కాదు. ఇంకా మా అమ్మ వచ్చేసి ఎప్పుడు పైసలు పైసలు అంటావు, పైసలు పిచ్చి పట్టిందా అని మా అమ్మ అనడం జరిగింది. ఇక్కడ మా అమ్మనే కోటీశ్వరుడు కావాలి నా కొడుకు అని అన్నమాట నిజం. ఒక కీచైన్ అనేది మా డాడీ ఇచ్చాడు. ఆ కంపెనీ వాళ్ళు నాకు ఒక థౌజండ్ రూపీస్ అన్న ఇయ్యరు అని నేను అన్నాను. ఇంకా దాంతో మా అమ్మ అనింది, నువ్వే కదమ్మా కోటీశ్వరుడు అవుతావు బాబు అని అనింది. అని చెప్పినావు అమ్మ అని అంటే మా అమ్మ ఉండి, అవు అన్న ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇట్లా కావాలా అని అంటున్నావు కదా, అందుకే అన్న అని చెప్పింది. చూడండి, ఇక్కడ క్లియర్గా వాళ్ళే అన్నారు మా అమ్మని. ఇప్పుడు మళ్ళా మా అమ్మనే నన్ను ఒక విధంగా బాధాకరమైన మాట అనడం జరిగింది. మా అమ్మనే అనేది కోటీశ్వరుడు అవుతావులేరా అని. ఇక్కడ పైసల గురించి మాట్లాడితే నీకు పైసలు పిచ్చి పట్టిందని మా అమ్మనే అనింది. ఇంకా ఇక్కడ రెంటు, షాప్ రెంటు ఇరవై వేలు. తారీఖు వచ్చేసి ప్రతి నెల పదో తారీఖు కట్టాలి, ఇరవై వేల అరవై రూపాయలు. వీళ్ళకి కూడా thanks చెప్తాను నేను, కాదనను. కానీ నెల కాకన్నా ముందే కట్టించుకుంటున్నారు రెంటు, కొద్దిగా బాధ అనిపిస్తుంది.
ప్రతిరోజు మేము కరెక్ట్గా ఇస్తాం రెంట్ ప్రతి నెల. ముఖ్యంగా మా డాడీని మెచ్చుకోవాలి. ఇక్కడ మా డాడీ ఉన్నదానికి పైసల విషయం నాకు పెద్దగా తెలియట్లేదు. మా డాడీ ఆస్తులు అమ్మడు, ఇంకా ఆస్తులు అమ్మకుండా కష్టపడతాడు, పైసలు సంపాదిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇది చాలా మంచి లక్ష్యం, మంచి లక్షణం అని చెప్పుకోవచ్చు. వేరే వాళ్ళు చూస్తే ఆస్తులు అమ్మి అప్పు చేసి తర్వాత ఆ పైసలను కడదాంలే గిరాకీ చేసి బిజినెస్ చేసి అని అనుకుంటారు. కానీ మా డాడీ అలా కాదు. ఇక్కడ ఎలాంటి అప్పు లేకుండా చూస్తాడు మా డాడీ, ఆస్తులు అమ్మకుండా ఇలాంటి పనులు చేస్తారు. చాలామంది ఏమన్నా అంటే నాకు ఆస్తులు నేను అమ్ముతాను, ఆస్తులు ఊరికనే ఆస్తులు అమ్మే తోళ్ళు కూడా ఉన్నారు. ఒక ఎలక్షన్ నిలబడాలంటే ఆస్తులు అమ్మి గెలిచిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమీ బాగుపడలేదని చెప్పుకోవచ్చు. మళ్ళీ బాగుపడింటే మీకే తెలుసు బాగుపడిన వాళ్ళు ఎవరో. ఇక్కడ మామూలు విషయంలో కూడా ఆస్తులు అమ్మే వాళ్ళు ఉన్నారు, కార్లు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. సింపుల్ లైఫ్ ఉంది, హై థింకింగ్ అంటే పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నాయి మా డాడీకి నాకు. ఇక్కడ నేను ఇంకా బతకాలి అనే ఆలోచనలోనే ఉన్నాను. మొత్తానికి మా డాడీ పైసలు సంపాదించడంలో ఒక బిజినెస్ మ్యాన్గా అయ్యాడు. ఇంకా మా చెల్లి ఇక్కడ ఇలా అనడం నాకు చాలా బాధాకరం, ఇంకా మా అమ్మ అనడం బాధాకరం. ఇంకా ఇక్కడ షాప్ ఓనర్స్ వచ్చేసి ముందే కట్టమంటున్నారు పైసలు. కొద్దిగా ఇలాంటి తప్పుడే బాధ అనిపిస్తుంది. నేను ఇప్పుడిప్పుడు బతుకుతున్నాను, అందరూ బాగానే బతుకుతున్నారని నాకు అనిపించింది. ఇది వాస్తవం కూడా. ఏదో కొద్దిగా లేట్ అయింది, సరిగా బతకడానికి చూస్తున్నాను. అది అన్ని విధాలుగా, ఒక విధంగా కాదు, ఒక మంచి మనిషిగా జీవించడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ పైసలు ప్రజలకు మంచి చేయాలి, సోషల్ సర్వీస్ చేయాలి అని నా ఆలోచన ఉంటే ఇక్కడ వీళ్ళు ఈ ఆలోచనలో ఉన్నారు. మొత్తానికి ఇది పైసలు పక్కా సంపాదించాల్సిందే, ఎంత కష్టమవుతుందో తెలియదు. ఇక్కడ పైసలు సంపా అవసరమా అని అంటారు. ఇల్లు నడవాలంటే పైసలు సంపాదించాలి కదా, పైసలు సంపాదించాల్సిందే, పిచ్చోడు అది ఇది అంటారు. ఉంటాను, బాధ అనిపిస్తుంది.